నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కర్కాటక రాశి వారి కోసం ఒక మంచి వీడియో అయితే చేసుకుందాం. మన జీవితంలో మన పుట్టినరోజు ఎంత చక్కగా ఆ డేట్‌ని జ్ఞాపకం పెట్టుకుంటాం. అలాగే మన మ్యారేజ్ డేట్ గాని, మన పిల్లల బర్త్ డేట్లు గాని, అలాగే మనకి ఈ నవంబర్ 4వ తారీఖు కూడా 2025 నవంబర్ 4వ తారీఖు కూడా మనం జీవితంలో అంతే గుర్తుపెట్టుకుంటామండి. ఎందుకంటే సుమారుగా ఈ నవంబర్ 4వ తారీఖు నుంచి సుమారుగా 27 రోజులండి. 27 రోజులు మన జీవితం అనేది ఒక అద్భుతంగా జరిగిపోతుంది. ఆ విషయాలు మన నక్షత్రాల ప్రకారంగా కూడా చాలా చక్కగా తెలుసుకుందాం. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మన జీవితంలో జరిగినటువంటి మోసం, మోసం, మోసం వీటిలతో మనం చాలా విసిగిపోయాం. ప్రతి విషయంలో కూడా ప్రేమ దగ్గర నుంచి, అలాగే రుణంలో అంటే డబ్బు విషయంలో అవ్వచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్‌లో బంధువులు మోసం చేయడం గాని, స్నేహితులు మోసం చేయడం గాని, నా అనుకునే వాళ్ళు గాని, ఇలా ప్రతి విషయంలో కూడా. కానీ వీటితో పాటుగా ఆర్థిక పరమైనటువంటి విపరీతమైనటువంటి చిక్కులు గత 10 నెలల కాలం నుంచి కూడా రుణ బాధలనేవి పెరిగిపోతుండడం, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగానే ఉండడం, మన చేతిలో ఒక మంచు ముక్క పెడితే 5,000 నుంచి అది కరిగిపోయి ఎంత నీరు ఎలా కారిపోతుందో, అలాగే మన చేతిలోకి వచ్చినటువంటి డబ్బు కూడా ఎలా చేజారిపోతుందనేది కూడా తెలీదండి. ఉదయం 5,000 గాని, 10,000 గాని జేబులో పెట్టుకున్నామంటే మాత్రం సాయంత్రానికల్లా రూపాయి కనిపించనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అంటే ఉదాహరణకి చెప్తున్నాను. ఇటు మెడికల్‌గా విపరీతమైనటువంటి ఖర్చులు, ఇటు ఫ్యామిలీ పరంగా రకరకాలైనటువంటి ఖర్చులు. అసలు డబ్బు మనం ఎక్కడి నుంచి తెస్తున్నాము? ఎంత ఖర్చు పెడుతున్నాము? అసలు రుణం అనేది ఎలా పెరిగిపోతుంది? దానికి వడ్డీలనేవి ఏంటి? ఇవి ఏవి కూడా ఒకానొక సమయంలో మనకు అవి ఏవి కూడా మన కళ్ళకి కనిపించవు. కానీ మన టైం అనేది బ్యాడ్ అనేది ఏ టైం కనిపిస్తుందో తెలీదు గానీ, ఆ సమయంలో ఈ రుణాలన్నీ కూడా ఒక్కసారిగా చుట్టుముట్టేస్తాయి. అవి లక్షల మీద పేరుకుపోతాయి. అరెరే! అప్పుడు మనం కళ్ళు తెరుచుకున్నప్పటికీ కూడా అరే! ఎంత పెద్ద పొరపాటు చేసేసాను అని అనుకుంటాం. కానీ మనకి మనం అనుకునేటప్పుడు అయ్యో! నాకు నేనుగా నేనేం ఖర్చు పెట్టుకోలేదే ఒక్క రూపాయి కూడా. నా కుటుంబం కోసమో, లేదంటే నా అన్నదమ్ముల కోసమో, లేదంటే నా ఫ్యామిలీ కోసమో, లేదంటే ఇటు ఆరోగ్యం కోసమో, ఇటు పెద్దవాళ్ళ ఆరోగ్యం కోసమో ఖర్చు పెట్టానని చెప్పుకుంటాం. కానీ తీర్చవలసినటువంటి బాధ్యత అది మన మీదే పడుతుంది. ఆ సమయంలో మన ఖర్చనేది కనిపించదండి. మంచినీళ్ళ ఖర్చు పెట్టేస్తుంటాం. కానీ వచ్చే ఆదాయానికి, ఖర్చుకి సంబంధం ఉంటాదా అంటే అది ఏ మాత్రం కూడా సంబంధం ఉండదు.
దీనికి తోడుగా మనసంతా కూడా బాగోలేకపోతుంటాం. మనం ఖర్చు అలాగే ఖర్చు పెడుతున్నాం. కష్టము అలాగే ఉంటుంది. కానీ మనసుకి బాధ పెట్టేటువంటి మాటలతోటి అందరూ కూడా మనల్ని దూషించడం. ఇది కూడా మన మనసుకి ఎంతో బాధాకరం. అయ్యో! ఇటు అప్పుల పాలైపోతున్నాను, ఇటు అందరి చేత మాటలు పడుతున్నాను, ఇటు నా ఆరోగ్యము బాగోవటం లేదు. ఏం చేశాను భగవంతుడికి అంటే మనకి ఏ కష్టం వచ్చినానండి ముందుగా మనం అడిగేది భగవంతుడినేనండి. తండ్రి నీకు నేను ఏ లోటు చేశానయ్యా? నాకే ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు? నాకే ఎందుకు ఈ పరీక్షలన్నీ కూడా? నా జీవితంలోనే నేను ఇంతవరకు కూడా ఎవ్వరిని కూడా మోసం చేయలేదే. నా జీవితంలో ఇప్పటి వరకు కూడా నేను ఎవ్వరిని కూడా కష్టపెట్టలేదే. మరి నా జీవితంలో నాకే ఎందుకు ఇన్ని ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు, బాధలు, మోసం ఇవన్నీ కూడా మనం అనుకుంటుంటాం. కానీ భగవంతుడు వినటం లేదేమో అనుకుంటాం. కానీ మన కష్టాలు, మన బాధలు అన్నీ కూడా భగవంతుడు చూస్తూ ఉంటాడండి. ఎందుకంటే బ్యాడ్ టైమ్‌లోని భగవంతుడు కూడా ఏమీ చేయలేడండి. కానీ మనం బ్యాడ్ టైమ్‌లోంచి గుడ్ టైమ్‌లోకి ఎప్పుడైతే స్టార్ట్ అవుతున్నామో, భగవంతుని యొక్క ఆశీర్వాదం కూడా అదే సమయంలో మనల్ని ఉన్నతటువంటి స్థితికి తీసుకెళ్తుందండి. పెద్దవారు ఇంట్లో చాలా పెద్దవాళ్ళు చెప్తుంటారు, "ఒరేయ్! నువ్వు ఎంత కష్టపడుతున్నావు. దీనికి తగ్గ ఫలితం నువ్వు అంత లాభాలతోటి నీ జీవితం అనేది అమోఘంగా ఉంటుంది. నువ్వు అంత సుఖపడతావురా, ఇప్పుడు కష్టపడుతున్నావు, బాధపడుతున్నావు. కానీ నువ్వు అంతగా బాధపడకు. నీకు ముందు ముందు భగవంతుడు అన్ని సుఖాలే ఇస్తాడురా" అని చెప్పి ఇంట్లో పెద్దవారు చెప్తుంటుంటారండి. అంటే వాళ్ళన్నీ కూడా చూసి, చూసి, చూసి వాళ్ళు జీవితంలో ఎన్నో అనుభవించి చెప్పినటువంటి మాటలే అవన్నీ కూడా. అవన్నీ నిజంగా సత్యాలేనండి. నిజంగా మనం ఇప్పుడు పడుతున్న బాధలన్నీ కూడా అది మనకి పెద్దగా మనకి ఏదైనా సంతోషం వచ్చిందంటే ఇవన్నీ కూడా మర్చిపోతాం. అంత అద్భుతమైనటువంటి వరాన్ని మనకి ఆ పరమేశ్వరుడు సుమారుగా నవంబర్ 4వ తారీఖు నుంచి కూడా సుమారుగా 21 రోజులు మనకి చాలా అద్భుతంగా జరుగుతాయి. ప్రతి విషయంలో కూడా మనం ఏదైతే అనుకుంటున్నామో, పిల్లల ఎడ్యుకేషన్ బావుంటుంది, పిల్లలకి ఆరోగ్యం బావుంటుంది, మంచి ఉద్యోగ అవకాశాలు, మంచి మ్యారేజ్ సంబంధాలు, ఇలా పిల్లల విషయంలో మనం అనుకునే పనులన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. అలాగే మన జీవితంలో మనకున్నటువంటి రుణ బాధలన్నీ తొలగిపోతాయి. ఆరోగ్యం బావుంటుంది. బిజినెస్ డెవలప్‌మెంట్ బావుంటుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా వాళ్ళకి తగ్గటువంటి శ్రమ అనేది తగ్గుతుంటది. అలాగే వాళ్ళ పనిలో కూడా ఒత్తిడి అనేది తగ్గుతుంటది. అలాగే వాళ్ళ జీవితంలో ఆరోగ్యం కూడా చాలా చక్కగా ఉంటుంది. మునపటిలాగే వాళ్ళ జీవితం అనేది చాలా ప్రశాంతంగా, హాయిగా ముందుకు సాగే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే వాళ్ళకి ప్రెషర్ అనేది తగ్గుతుంటది. అలాగే మన జీవితంలో కూడా ఎన్నో అవకాశాలు భగవంతుడు కొన్ని కొన్ని విషయాలు కల్పించినప్పటికీ కూడా అవి ఇతరులు మనల్ని మోసం చేయడంతోటి మనం చాలా కృంగిపోతాం. మనల్ని మోసం అనేది ప్రేమ విషయం దగ్గర నుంచినండి, డబ్బు విషయంలోనండి. ఇంకా ఒక మనిషికి జీవితంలో రెండే విషయాలండి. ఆ 2 విషయాల్లో గాని ఎవరైనా సరే దెబ్బ కొట్టారు అంటే మళ్ళీ తేరుకోవడం చాలా కష్టం. చాలా కష్టం. మొదటిది మనిషి ఇచ్చేటువంటి ప్రేమ విషయంలో, రెండవది డబ్బు సంపాదించేటువంటి విషయంలో. ఈ 2 విషయాల్లో కూడా మనల్ని ఎవరైనా సరే దెబ్బ కొట్టారు అంటే పాపం కర్కాటక రాశి వాళ్ళు తేరుకోవడానికి చాలా టైం పడుతుంది. మరి అలాంటి సమయంలో కూడా భగవంతుని యొక్క ఆశీర్వాదం మనకు కలిసింది అంటే మన జీవితం ఎంత సంతోషంగా ఉంటుందండి. వీటితో పాటుగా మన కుటుంబం మీద నరఘోష, నరదిష్టి, ఏడుపు అనేది కూడా విపరీతంగా ఉండడం. దీనివలన కుటుంబంలో భార్యాభర్తల మధ్యన ప్రేమ, అనురాగాలనేవి దూరం అవుతుండడం, ఒకళ్ళ మీద ఒకరికి అనుమానాలు, ఆప్యాయత, ప్రేమలు తగ్గి ఏదో ఒక డిస్కషన్ ఇంట్లో నడుస్తూ ఉండడం, తల్లిదండ్రులకి, పిల్లలకి మధ్యన డిస్టర్బెన్స్. అలాగే అంటే ఇంటికి వెళదాం అంటేనే చాలా చిరాగ్గా ఉంది. ఒక గంట ఇక్కడే ప్రశాంతంగా ఉండి తర్వాత గంట పోయాకెళ్దాం అంటే చూడండి, ఎవరైనా సరే ఎంత బేగా ఇంటికెళ్దాం అనుకుంటాం. కానీ మన కుటుంబం మీద ఎప్పుడైతే చెడు ప్రయోగం జరుగుతుందో, మన కుటుంబం మీద ఎప్పుడైతే నరఘోష ఉంటుందో, మన ఇంట్లో అడుగు పెట్టడానికి అంటే ఇల్లంతా కూడా నెగెటివ్ ఎనర్జీతో నిండిపోతుంటుంది. మన ఇంట్లో అడుగు పెట్టగానే ప్రశాంతత అనేది కోల్పోతుంటాం. ఏదో డిస్కషన్, ఏదో గొడవ. ఛ! ఏట్రా బాబు ఇంట్లోని గొడవ, బయట గొడవ, మనసంతా బాగోటం లేదని చాలా సార్లు చికాకొస్తుంటది. అలాంటి ఇబ్బందులు మన కుటుంబం మీద ఈ నరఘోష, నరదిష్టి, ఏడుపు వల్ల ఎక్కువగా కలుగుతుంటదండి. అందుకే ప్రతిరోజు కూడానండి నేను చెప్తుంటాను, ఉదయం, సాయంత్రం కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు కంపల్సరీగా వెలిగించాలండి. అలాగే ప్రతి మంగళవారం, లక్షవారం, శనివారం, మంగళవారం, లక్షవారం, శనివారం ఈ 3 రోజులు కూడా సాయంత్రం 6 గంటలకి ఇల్లంతా కూడా ధూపం ఇచ్చుకుంటూ ఉండండి. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉంటుంది. కుటుంబంలో కలహాలు ఉండవు. మనకి ఇంట్లో ఉన్నటువంటి నెగెటివ్ ఎనర్జీ అంతా పైకి పోతుంది. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. చూడండి, ఒక గుళ్ళో కూర్చున్నాం అనుకోండి, ఒక గుడికెళ్ళి అక్కడ ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే కూర్చున్న 10 నిమిషాలు కూడా మనలో మనమే మైమర్చిపోతాం. అలాంటి ప్రశాంతత మనకి ఇంట్లో కలిగితే ఎంత ఆనందంగా ఉంటుందండి. అలాగే పిల్లలకి, తల్లిదండ్రులకి మంచి రిలేషన్ అంటే మన మాట వినడం, అలాగే డాడీ మీరు చెప్పినట్టే చేస్తానని పిల్లల మాటలు మన మాటలన్నీ వింటుంటే మనకి ఎంత హాయిగా ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య రిలేషన్ కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ప్రేమ, ఆప్యాయతలు, అలాగే ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు తెలుసుకోవడం, ఎలా చేస్తే మన జీవితం, మన పిల్లల భవిష్యత్తు బావుంటుందని వాళ్ళ ఆలోచనలు, ఇవన్నీ కూడానండి ఎప్పుడైతే మనకి అండర్‌స్టాండింగ్ బావుంటుందో, మన జీవితంలోని మనం వేసే అడుగులు కూడా అంతే అద్భుతంగా ఉంటాయండి. మనకి ఎప్పుడైతే మనసు బాగోదో మనం వేసే అడుగులు కూడా ప్రతీదీ కూడా అది డిస్టర్బెన్స్‌గానే ఉంటుంటది. అందుకే ప్రశాంతమైనటువంటి వాతావరణం ప్రతి ఇంట్లో ఉండాలని పెద్దవాళ్ళు అంటుంటారు.
అలాగే ఎలాంటి ఇంట్లో అయితే ప్రశాంతంగా ఉంటారో, ఎప్పుడైతే దీపధూప నైవేద్యాలు కలుగుతాయో, ఎప్పుడైతే ఇంట్లోని మంచి వాతావరణం ఉంటుందో అక్కడికి లక్ష్మీదేవి కూడా వస్తదటండి. లక్ష్మీదేవి కూడా మన ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళదంటదటండి. అంటే లక్ష్మీదేవి కూడా కావాల్సింది ప్రశాంతత, మంచి వాతావరణం, పిల్లలు, భార్యాభర్తలు, కుటుంబం, ఇల్లంతా శుభ్రం, ఉదయం సాయంత్రం దీపధూప నైవేద్యాలు, ధూపం ఇచ్చుకోవడం, ఇలా చేస్తూ ఉండడం వల్ల మనకి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతోటి మనకున్నటువంటి రుణ బాధలు తీరిపోతాయి. మన కుటుంబంలో ఉన్నటువంటి సమస్యలు తీరిపోతాయి. చాలా మహా అద్భుతంగా ఉంటుందండి. ఇంకా చాలా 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 విషయాలు తెలుసుకుందాం. ఇంకెవరిసరే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.